లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని అభివృద్ధి పదంలో ప్రక్షాళన చేస్తామని రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. స్వామివారి హుండీ చోరీ కాబడింది అనే విషయం తెలుసుకున్న వెంటనే హుటాహుటిన ఆలయానికి వచ్చి పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ స్వామివారి హుండీ రోడ్డుకు దగ్గరగా ఉండడంతో దొంగలకు అనువుగా ఉంది అని, దానికి పోలీస్ సిబ్బంది ఆలయ అధికారులతో చర్చించి ఒక మంచి ప్రణాళిక వేసి గట్టి భద్రతా చర్యలు చేపడతామని అన్నారు. చోరీకి గురైన హుండీ ఆలయం సీసీ కెమెరాలతో గుర్తించి చోరీకి పాల్పడ్డ వారిని పట్టుకొని రికవరీ చేసిన పోలీసులకు అభినందనలు తెలిపారు. ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా ఆలయానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి గట్టి భద్రతా చర్యలు చేపడతామని అన్నారు. అలాగే గిరి ప్రదక్షిణ చేసేవారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మార్గాన్ని పరిశుభ్రంగా ఉండే విధంగా భక్తులు కోతల భద్రతతో బాధపడుతున్న ఇబ్బందులను గుర్తించామని, వాటిపైన కూడా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో endowment deputy commissioner DLV Ramesh Babu, స్థానిక SI D Anand Kumar, security inspector Prasad, superintendent Suryanarayana, కూటమి నాయకులు కర్రీ గణేష్, తెల్గంశెట్టి శ్రీను, రొంగలి శ్రీను, కటకం చలం, గుత్తుల రవి, అడ్డాల శ్రీను, బదిరెడ్డి దొర, బుజ్జి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ దేవస్థానాన్ని మనం పూర్తి పర్యవేక్షణలోకి తీసుకుని ఇక్కడ దేవస్థానంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా మనం రెక్టిఫై చేస్తాము. ముఖ్యంగా పైన వాటర్ అనేది సక్రమంగా లేదు. కొండ మీద స్వామివారికి అభిషేకం చేసినప్పుడు కానీ, అక్కడ శుభ్రం చేసుకోవడానికి కానీ, స్వామివారి ఆలయం కడుక్కోవడానికి కానీ అక్కడ నీళ్లు సరిగా లేవు. అది ఇమీడియట్గా ఇప్పుడు మరమ్మతులు అనేది చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో కొండ చుట్టూరని, ఈ పిచ్చి మొక్కలతోని కొంత రోడ్డు కూడా సరిగా లేకపోవడం, కొన్ని చోట్ల గుంతలు పడిపోయినాయి, కొన్ని చోట్ల టైల్స్ కూడా పగిలిపోయి రకరకాల ఇబ్బందిగా ఉంది. వాటిల్ని కూడా ఒక 2-3 రోజుల లోపల ఈ యొక్క పిచ్చి మొక్కలన్నీ కూడా తీయించేసి, ఆ తుప్పలన్నీ కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించి, ఆ పాత్ అనేది కూడా నీట్గా తయారు చేసి, వీళ్ళందరూ కూడా మహిళలందరూ అదేవిధంగా భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేయడానికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. పైన స్వామివారికి నీళ్ళ విషయంలో కూడా మనం సరిచేద్దాం. ఇక్కడ మేనేజ్మెంట్ను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఊరకొండ నరసింహస్వామి యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వినిపించేలాగా మాత్రం మన గవర్నమెంట్లో చేస్తామని సందర్భంగా అందరికీ నమస్కారం. రాత్రి సుమారు 2:30 గంటల సమయంలో మన కోరుకొండ మండలంలో కోరుకొండలో ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి అవుట్ సైడ్ ఉన్న ఉండి ఒక ఇద్దరు దుండగులు వచ్చి తాళాలు పగలకొట్టి ఆ ఉండిలో ఉన్న డబ్బులు కాజేయడం జరిగింది.
ఆ విషయం గమనించినటువంటి దేవస్థానం సిబ్బంది పోలీసు వారికి తెలియజేయగా పోలీసు వారు ఇమీడియట్గా వాళ్ళంతా కూడా రంగప్రవేశం చేసి ఆ దొంగలను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దొంగిలించిన సొమ్ము కూడా పూర్తి సొత్తునంతా కూడా రికవరీ చేయడం కూడా జరిగింది. ఆ దొంగ ఇక్కడ కోరుకొండలోనే కాకుండా మనకి సీతానగరం మండలం రఘుదేవపురంలో కూడా గణపతి ఆలయంలో కూడా దొంగతనం చేశారు. ఒక దొంగ దొరికాడు, ఒక దొంగ పారిపోయాడు. కాకపోతే సొత్తు మాత్రం పూర్తి స్థాయిలో పోలీసు వారు రికవరీ చేయగలిగారు. అదంతా కూడా ఇప్పుడు దేవస్థానం వారి స్వాధీనంలోనే ఉంది. ఇలాంటి విషయాలు రిపీట్ కాకుండా ఉండడం కోసం పోలీస్ డిపార్ట్మెంటు, ఈ యొక్క దేవస్థానం సిబ్బంది కలిసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని దాన్ని ఏ విధంగా అయితే భద్రతగా ఉంటాయి ఈ ఉండీలు అనేది కూడా చూస్తున్నారు. అది కేవలం అవుట్ సైడు రోడ్డు పక్కన ఉండడం వల్లే దొంగతనం జరిగింది, కానీ అది దేవస్థానం లోపలది కాదు. అదేవిధంగా దేవస్థానం ప్రహరీ లోపల కూడా లేకపోవడం వల్ల, దానికి భద్రత లేకపోవడం వల్ల జరిగింది. ఇది సీసీ ఫుటేజ్లో కూడా పూర్తిగా రికార్డ్ అయ్యింది. కాబట్టి దానికి కూడా ఆ ఉండీని కూడా దాన్ని అలా కొనసాగిస్తూనే దాన్ని మరొకరు ఎలాగ దొంగతనానికి అనుకూలం లేకుండా ఉండడం కోసం దాన్ని గ్రిల్స్ ఏర్పాటు చేసి ఉండీని మళ్ళీ కొనసాగిస్తారు. ఎలాంటి రాకుండా ఉండే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు, దేవస్థానం సిబ్బంది కూడా తగిన ఏర్పాట్లు చేస్తాము.
సార్, దేవస్థానం
ఎంగిలి క్లియరెన్స్ లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారో దాన్ని పూర్తి స్థాయిలో 2-3 రోజుల్లో క్లియర్ చేస్తాము. అదేవిధంగా కోతులు బెడతల వల్ల ఇక్కడ కొండ చుట్టూరు గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు కానీ కొండ ఎక్కే వాళ్ళకి కానీ ఇబ్బంది ఉంది. దాన్ని కూడా త్వరలో పరిష్కారం తెలుసుకుని ఖచ్చితంగా వాటి నుండి కూడా భక్తులకి విముక్తి కల్పిస్తాము. ఈ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి కొంచెం చిన్న అంతరంగికంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ఈ యొక్క స్వాములు కానీ చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నారు. భక్తులకి ఈ యొక్క దేవస్థానం సిబ్బందికి కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినాయి. ఇవన్నిటిని పూర్తిగా నిర్మూలించడానికి త్వరలో ఒక కమిటీలాగా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరంగా ముందంజలో ఉన్నటువంటి వ్యక్తులకి, స్థానికులకి, ఇక్కడ లీడర్స్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ లీడర్సు, అంతేకాకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పెద్దలు, ఆధ్యాత్మికని గుడి పవిత్రతని కాపాడే వాళ్ళందరినీ కలిసి ఒక కమిటీగా వేసి ఇక్కడ నిత్యాన్నదానం విషయంలో కానీ, లేకపోతే స్వామివారికి ధూపదీప నైవేద్యాల విషయంలో కానీ, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ విషయంలో కానీ, ఇక్కడ జరిగే కార్యక్రమాల విషయంలో కానీ ఏ ఇబ్బంది రాకుండా కమిటీ ద్వారా ఈ యొక్క కార్యాచరణ జరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ డిపార్ట్మెంట్ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్లు వచ్చినాయి. కొంతమంది ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్పై కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. వాటిల్ని కూడా త్వరలో పూర్తి స్థాయిలో పరిశీలించి ఒక రివ్యూ కండక్ట్ చేసి ఆ రివ్యూ ద్వారా అసలు ఏ ప్రక్షాళన చేస్తే బాగుంటుందో చూసి పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఈ యొక్క కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి మంచి వైభవం తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇదొక ఆధ్యాత్మికకరమైనటువంటి ఒక టూరిజంగా కూడా తయారు చేస్తాం. మా ప్రభుత్వంలో ఈ యొక్క దేవుడికి ఖచ్చితంగా మంచి వైభవం తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందే విధంగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి
మంగళాని భవంతు.
ఓం నారాయణ మహాశ్రేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరజ్యోతిరాత్మ నారాయణ నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ నారాయణ పరజ్యోతాధ్యానం నారాయణ
ఆద్యై విశ్వాత్మానం పరాయణం నారాయణ పరాజ్యోతిరాత్మ నారాయణ ప్రహ నారాయణ పరం బ్రహ్మ నారాయణ ప్రహ
అంటే చిన్న జీర్సం రాలేదా?
సర్వైతర్వం వ్యాప్తి నారాయణ
అనంతరాయ సర్వస్వమాత్రా
వ్యాప్తే సర్వదృశ్యై సర్వమేవ దేవాప్నోతి సర్వం దేవే.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి ఓం జనకాయ విద్మహే కృష్ణాయ ధీమహి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి హరిహరాయ విద్మహే సర్వవిచై చ ధీమహి విష్ణుపత్ని చ విద్మహే శ్రీభూసత్యై చ ధీమహి.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో నారసింహ ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో ధరా ప్రచోదయాత్. తన్నో నీలా ప్రచోదయాత్.
హరి ఓం.
హరి ఓం భారద్వాజాంగిరి భారద్వాజ భారద్వాజ గోత్రోద్భవస్య పరివార సమేత లక్ష్మీనరసింహస్వామి నమః. సమర్పయామి. అత్యజమానస్య పైడిపాల గోత్రోద్భవస్య బలరామకృష్ణనామ్నయస్య ధర్మపత్ని వెంకటలక్ష్మీనామ్నయస్య సౌభాగ్యవత కుటుంబస్య చిరంజీవి సహ కుటుంబానాం
సహ కుటుంబానాం క్షేమస్థైర్యాభయ ఆయుష్ ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి సకల కార్య అనుకూల సిద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు సర్వే జనా సుఖినో భవంతు సన్మంగళాని భవంతు.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు. భవంతాన్ పశ్యంతో వృద్ధి వ్యవసాయ
మాలను తీర్థం చల్లారు.
ఉంచండి సార్, అమ్మవారికి ఉంచండి సార్. మామూలు పుష్పం ఏమైనా పాకెట్లో పెట్టుకుని అమ్మవారికి ఉంచండి, ఉంచండి అమ్మవారికి.
స్వామి ప్రసాదం
శనివారం
ప్రసాదం కదండి, ఇవాళ శనివారం కాబట్టి అండి స్వామి
అంటే స్వామివారికి ఏమి ఉండట్లేదు కదా, ఆయన తీసి నేనేం తీసుకుంటాను?
ఈ మధ్య పేమెంట్ ఏదో ఇవ్వలేదు, రావట్లేదు మరి 2 నెలల మట్టి డబ్బులు రావట్లేదు అని ఏదో అన్నారండి.
పేమెంట్ ఇవ్వట్లేదు సార్.
మరి అది చెప్పాను, ఇప్పుడు రమేష్ గారికి చెప్పాను, చూస్తానన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి.
కొండ మీద కూడా.
ఆ తర్వాత దాన్ని ఇచ్చారు, అది వేరే విషయం. ఇక్కడ ఏదో ఇచ్చి ఆయనకి
ఎవరు సర్పంచ్ నేనే వచ్చు ఇవాళ రేపు
ఏరే.